ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షము నిలిచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
యేసయ్యా, యేసయ్యా,
నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా,
నీకే, నీకే సాధ్యము.
సార్.
కృపానిధి, మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి, మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యం. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ వేరైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ వేరైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
సర్వ
వాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. అవును తండ్రి, నువ్వేమైనా చేయగలవయ్యా, కథ మొత్తం మార్చగలవు తండ్రి. నీకే నీకే సాధ్యము ప్రభువా. అయ్యా, నా జీవితాన్ని అయ్యా ఒకప్పుడు సమితమైన జీవితం తండ్రి. అయ్యా ఓ తండ్రి, నువ్వు విసర్జించిన రాయిని ప్రభువా, అందరూ తోసివేసిన రాయిని ప్రభువా తండ్రి. అయ్యా అయ్యా, ఒకప్పుడు నా చెయ్యి తండ్రి ఆశీర్వదించడానికి పనికిరాని దాన్ని తండ్రి. అయ్యా ఎందుకు పని చేయండి ప్రభువా. కానీ ఈ రోజుని ప్రభువా అయ్యా నా జీవితం కథ మొత్తం మార్చేసావు ప్రభువా, కథ మొత్తం మార్చావు తండ్రి. అయ్యా మోడు బారిపోయిన నా జీవితాన్ని చిగురింపజేసావు తండ్రి. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో ప్రభువా ఆ బిడ్డలు నా తండ్రి ఈ రోజు నా చిన్న బిడ్డలను నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి నీకు ఏమి ఇచ్చి కూడా నేను తీర్చలేను తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, చిన్న పిల్లలదే నా రాజ్యం అంటున్నావు, వారిని ఆటంకపరచవద్దు అంటున్నావు తండ్రి. ఇదిగో ప్రభువా, ఆ రోజు ఆపరేషన్ చేసి స్వరూపుని ప్రభువా నా గుండెల మీద బిడ్డను పడేసినప్పుడు తండ్రి, అయ్యా యేసయ్యా ఈ బిడ్డను ప్రభువా నాకు ఇచ్చావు తండ్రి. నా అవమానాల్ని నా నిందల్ని ఆశీర్వాదకరంగా దీవెనగా మార్చావు దేవా. నా కన్నీరు నాట్యంగా మార్చావు తండ్రి. ఇంకో తండ్రి, ఇక మీదట ఈ బిడ్డ నీ కొరకు నేను పెంచుతానని నీకు మాట ఇచ్చాను తండ్రి. నీ కొరకే నీ కొరకే అని మాట ఇచ్చాను ప్రభువా.
అయ్యా, స్వరూపు, బ్లెస్సీలు, ఇంకా చిన్న బిడ్డలందరినీ కూడా ప్రభా, ఎంతమంది అయితే చిన్నారులు ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని నీ కొరకు వాడుకో తండ్రి. ఇంకా ప్రభా, స్వరూప్, బ్లెస్సీలు తండ్రి, తల్లిగా నా ప్రయత్నం నేను చేస్తున్నాను ప్రభా. నేను ఎన్నిక లేని దాన్ని తండ్రి, విలువ లేని దాన్ని ప్రభా, అర్హత లేని దాన్ని తండ్రి. ఆ బిడ్డని ఎలా పెంచాలో జ్ఞానం ఇవ్వండి ప్రభా. సమూయేలు నీ సన్నిధిలో పెరిగినట్లుగా ప్రభా, నా బిడ్డలు నీ సన్నిధిలో పెరగడానికి కృప చూపించండి. ఆ బిడ్డల్ని వాడుకోండి ప్రభా. నీకు అప్పచెపుతున్నాను తండ్రి, నజరేయుడైన యేసు నామములో ప్రభా. చిన్న బిడ్డలందరూ ప్రతి ఒక్కరూ వాడబడును గాక తండ్రి. ఇదిగో ప్రభా, స్వరూపు నీ సేవకు సమర్పించుకున్నారయ్యా. చిన్ననాటి నుండి ప్రభా, ఆ బిడ్డని నీ యందు భయభక్తులతో పెంచండి తండ్రి. అయ్యా, ఆ బిడ్డ రాబోయే రోజుల్లో బలమైన సేవ చేయును గాక. నజరేయుడైన యేసు నామములో ప్రభా, నీ ఆత్మ అభిషేకం ఆ బిడ్డ మీద దిగి వచ్చును గాక ప్రభా. తండ్రి, ఆ బిడ్డని ఇంకా బహుబలంగా చిన్ననాటి నుండి నీ యందు భయభక్తులతో వాడుకోమని, ఇదిగో ఆ బిడ్డలు ఆరాధించిన విధానాన్ని బట్టి నా యేసయ్యకే మహిమ, నా యేసయ్యకే ఘనత చెల్లును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.